Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న నాలుగు పళ్ళ బండలాగేందుకు పనికొచ్చే బిగ్ సైజ్ ఉన్న ఒంగోలు కోడలు అయితే రైతు అమ్మకానికి పెట్టారు. రైతు పేరు వచ్చేసి మట్టా శేఖర్. ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ బాపట్ల జిల్లా చెరుకుపల్లి మండలం కావూరు గ్రామం నుంచి ఫ్రెండ్స్. మరి నాలుగు పళ్ళ ఒంగోలు కోడలు అయితే అమ్ముతున్నారు. ఫ్రెండ్స్, ఇవి బండలాగేందుకు పనికొస్తాయట ఫ్రెండ్స్. మరి హెవీ సైజు ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తున్న మైల కోడే అరవై సైజులో ఉంది. ఇది నాలుగు పళ్ళకు వచ్చి కూడా కేవలం రెండు నెలలు అవుతున్నారు ఫ్రెండ్స్. మరి దీని జోడి వచ్చేసి తెల్ల కోడే ఉంది ఇంకోటి, అది కూడా నాలుగు పళ్ళకు వచ్చి నాలుగు నెలలు అవుతున్నారు ఫ్రెండ్స్. మరి అదేమో కొద్దిగా బిగ్ సైజ్ ఉంది, అరవై ఒకటి సైజు ఉంది. ఇది మైలకోడే అరవై సైజు ఉంది ఫ్రెండ్స్. మరి రెండింటికి రైతు వచ్చేసి మూడు లక్షల డెబ్బై వేలుగా చెప్తున్నారు, three lakhs seventy thousand rupees. Friends, ఇవి రెండు రెండు వైపులా ఎటు సైడ్ కట్టినా కూడా చాలా చక్కగా పోతాయట. మీరు అక్కడికి వచ్చి పని కట్టుకొని చూసి తీసుకోవచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి మీకు ఎవరికైనా నచ్చితే గిన ఈ యొక్క రైతు మట్టా శేఖర్ను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. రైతుని వాళ్ళ number double seven zero two eight one two nine one two. ఈ నెంబర్కు ఫోన్ చేసి అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. రైతు అయితే చాలా చక్కగా నడిపించి కూడా చూపిస్తున్నాడు. ఒకసారి వీడియో అయితే మొత్తం చూడండి ఎండింగ్ వరకు. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
నడుస్తున్నాడు.